Hi everyone, welcome to our channel Dharma Temple Tour. తూర్పుగోదావరి జిల్లా korukonda మండలం gaadharada అనే చిన్న గ్రామంలో ఇంతకుముందు ఎక్కడా చూడని విధంగా జగద్గురు ఆదిశంకరాచార్య సౌందర్య లహరి మహాసంస్థాన ఆశ్రమం వారిచే ఓం శివశక్తి పీఠం ఆధ్వర్యంలో ఒకే చోట 54 దేవాలయాలు నిర్మించి 84 దేవతామూర్తుల విగ్రహాలను ఏర్పాటు చేయడం అనేది సాధారణ విషయం కాదు. అటువంటి మహాక్షేత్రాన్ని ఇప్పుడు చూడబోతున్నాం. ఈ శివశక్తి పీఠానికి రావాలంటే తూర్పుగోదావరి జిల్లాలో గల రాజమండ్రి నుండి లక్ష్మీ నరసింహస్వామి కొలువైన korukonda క్షేత్రానికి రావడానికి చాలా బస్సులున్నాయి. అక్కడ నరసింహస్వామిని దర్శించుకుని korukonda నుండి 6 కిలోమీటర్ల దూరంలో గల ఈ gaadharada పీఠానికి రావడానికి ఆటోలు ఉంటాయి. సమాజంలో భక్తిభావం పెంపొందించే లక్ష్యంతో భక్తులందరికీ ఒకే చోట ఎవరికిష్టమైన దేవుణ్ణి వారు కొలుచుకునే విధంగా 4 సంవత్సరాలు శ్రమించి కోట్ల రూపాయల ఖర్చుతో ఈ దేవాలయ సముదాయాన్ని ఇక్కడ నిర్మించి 2015వ సంవత్సరంలో తమిళనాడు నుండి 108 మంది వేద పండితులను కూడా ఆహ్వానించి శాస్త్ర ప్రకారం ఆయా దేవాలయాల్లోని విగ్రహాలను ప్రతిష్ఠింపచేసి వైభవంగా ఈ ఆలయ సముదాయాన్ని ప్రారంభించారు. ఇక్కడ ప్రధాన దైవం శివుడు తారకేశ్వరునిగా దర్శనమిస్తున్నాడు. అమ్మవారు తారకేశ్వరి దేవి. శివుని పరివార దేవతలకు శైవాగమం ప్రకారం, వైష్ణవాలయాల్లో వైఖానసాగమ సంప్రదాయాల ప్రకారం పూజలు నిర్వహిస్తారు. భారతదేశంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో, దేవాలయాలలో ఏ విధమైన పూజలు జరుగుతాయో, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తారో వాటినే ఈ దేవాలయాల్లోనూ రాజీ పడకుండా నిర్వర్తిస్తూ ఉండడం చెప్పుకోదగ్గ విషయం. కైలాస మహాక్షేత్రాలుగా 21, వైకుంఠ క్షేత్రాలుగా 15, శక్తిపీఠాలుగా 18, మొత్తంగా కలిపి 54 దేవాలయాలను ఇక్కడ నిర్మించారు.
కైలాస మహాక్షేత్రాలుగా ఏర్పడిన 21 దేవాలయాల ప్రాంగణం ఇది. ఇక్కడ శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం, పంచభూతాల కలయికతో ఏర్పడిన శ్రీ పశుపతినాథ స్వామి ఆలయం, ప్రధాన sivalayam తారకేశ్వర స్వామి, తారకేశ్వర దేవి ఆలయం, ద్వాదశ జ్యోతిర్లింగాలు 12 ఆలయాలు, శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ స్వామి ఆలయం, సతీ సమేత వాహనపూర్వక నవగ్రహాల ఆలయం, శ్రీ కాలభైరవ స్వామి ఆలయం ఇక్కడ ఉంటాయి.
హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర.
హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర.
పక్కనే ఉన్న మరొక ప్రాంగణంలో 15 వైకుంఠ క్షేత్రాలు, 18 శక్తిపీఠాలు ఉంటాయి. ఇక్కడ సాక్షి గణపతి స్వామివారి ఆలయం, శ్రీచక్ర సహిత లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయం, అష్టాదశ శక్తిపీఠాలు 18 ఆలయాలు, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీ గాయత్రీదేవి, శ్రీ జ్ఞాన సరస్వతీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి ఆలయాలు, శ్రీ అయ్యప్ప స్వామి, శ్రీ అనంత పద్మనాభ స్వామి, శ్రీ నాగదేవత అమ్మవారి ఆలయాలు, శ్రీ సాయినాథ మందిరం, శ్రీ కోదండరామాలయం, శ్రీ రమా సత్యనారాయణ స్వామివారి ఆలయం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయం, శ్రీ సూర్య భగవాన్ ఆలయంతో సహా 33 ఆలయాలు ఇక్కడ ఉంటాయి.
క్లీం సౌః సౌః క్లీం ఐం నమత్రిపుర సుందరి దేవ్యై నమో నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మమ గృహే సకల సౌభాగ్యం సంపద సుఖ శాంతి నివాస ప్రాప్తి సిద్ధ్యర్థం క్షిప్రమేవ శరీర ఆరోగ్యత ప్రాప్తి సిద్ధ్యర్థం అష్టాదశ శక్తిపీఠ అధిష్టాన దేవత లలిత త్రిపుర సుందరి దేవ్యాః సంపూర్ణ ప్రసాద సిద్ధ్యర్థం పాదయోః నమస్కారాన్ సమర్పయామి.
ఇక ఈ ఆలయాన్ని నిర్మించింది ఎవరు అనే విషయానికి వస్తే, ఇదే gaadharada గ్రామంలో కీర్తిశేషులు బత్తుల గంగారావు, శ్రీమతి గోవిందమ్మ పుణ్య దంపతులకు మూడవ సంతానంగా రైతు కుటుంబంలో మహాశివరాత్రి రోజున 1973లో జన్మించిన బత్తుల బలరామకృష్ణ గారు.
gaadharada అనే గ్రామంలో జన్మించి రాజమండ్రిలో వ్యాపారవేత్తగా రాణించిన బలరామకృష్ణ గారు మూలాలు మరిచిపోకుండా స్వగ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఊళ్ళో చిన్న చిన్న గుళ్ళు గోపురాలు చాలానే ఉన్నా చెప్పుకోదగ్గ ప్రధాన ఆలయం ఒకటి లేకపోవడం లోటుగా అనిపించింది. బలరామకృష్ణ వెంకటలక్ష్మి దంపతులకు ఊరంతా గర్వపడేలా ఒక గొప్ప గుడిని నిర్మించాలని నిర్ణయానికి వచ్చారు. ఏ ఆలయాన్ని ఇక్కడ నిర్మించాలి అని వీరు అనుకున్నప్పుడు ఎంతోమంది మఠాధిపతుల్ని, గురువుల్ని, సాధువులను, పీఠాధిపతులను, మునులను, ఆధ్యాత్మికవేత్తలను కలవగా వారిలో కొంతమంది శివాలయాన్ని నిర్మించమని, కొంతమంది వైష్ణవ క్షేత్రాన్ని నిర్మించమని, కొంతమంది అమ్మవారి ఆలయాన్ని కట్టమని చెప్పగా అన్నీ ఉత్తమంగానే అనిపించాయి. కానీ ఆయనకు ఇంకా ఎక్కడో చిన్న అసంతృప్తిగా ఉండింది. కాశీ, ప్రయాగ, గయా, కోనార్క్, పూరి, శ్రీశైలం ఇలా ఎన్నో పుణ్యక్షేత్రాలు సందర్శించి సలహాలు స్వీకరించి ఒక sivalayam, ఒక విష్ణాలయం, ఒక అమ్మవారి గుడి అని కాకుండా 12 జ్యోతిర్లింగాలను, 18 శక్తిపీఠాలను, ఇతర సకల దేవతామూర్తులను ఒకే చోట స్థాపింపచేయాలని నిర్ణయం తీసుకున్నారు. అలా వారు తీసుకున్న నిర్ణయంతో ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించినదే ఈ gaadharada శివశక్తి పీఠం. ఈ పీఠం వ్యవస్థాపక పీఠాధిపతులైన బత్తుల బలరామకృష్ణ గారు ప్రస్తుతం జనసేన పార్టీ తరపున రాజానగరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు.
ఈ దేవాలయ సముదాయంలో 27 అడుగుల ఎత్తుగల అర్ధనారీశ్వర విగ్రహం ఒక ప్రత్యేక ఆకర్షణ. దేవాలయాల్లోని చక్కని శిల్పాలు, బొమ్మలు ఆకర్షించే రంగులతో ఆకట్టుకుంటాయి. గోపురాలు కనువిందుగా ఉంటాయి.
ఈ క్షేత్రంలో నామకరణములు, అన్నప్రాసనలు, అక్షరాభ్యాసములు, ఉపనయనములు, వివాహములు ఉచితంగా చేసుకునే ఏర్పాట్లు ఉన్నాయి. ఇక్కడ శ్రీ ఉమామహేశ్వరి నిత్యాన్నదాన ట్రస్ట్ ద్వారా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు, యాత్రికులకు ఇక్కడ స్టే చేయడానికి ఉచిత రూములు, ఏసీ రూములు, నాన్ ఏసీ రూములు కూడా ఉన్నాయి. రూములో ఉండే భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ, క్షేత్రంలో ఉండే ఆలయాలను దర్శిస్తూ, ఇక్కడ జరిగే కార్యక్రమాలను తిలకిస్తూ, ఇక్కడున్న సిద్ధేశ్వర ధ్యాన పిరమిడ్ వద్ద ధ్యానం చేసుకుంటూ, ఇక్కడ జరిగే భజనలు, ప్రవచనాలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఈ క్షేత్రాన్ని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు ఇవి. ఈ ఆలయపు దర్శన సమయాలు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 7 గంటలన్నర వరకు.